తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్, హలో, నమస్తే, welcome to our channel Manam T V. నేను మీ శాన్వి. మరి ఈరోజు నేను ఒక కొత్త కంటెంట్తో వచ్చాను, కొత్త కామెంట్స్తో వచ్చాను, కొత్త కాదు క్రేజీ కామెంట్స్తో వచ్చాను. మరి ఆ కొత్త కంటెంట్ ఏంటి అంటే, ఇన్ని డేస్ నేను జనరల్ టాపిక్, ట్రెండింగ్ టాపిక్ తీసుకున్నా, బట్ ఈరోజు నేను ఒక పొలిటికల్ కంటెంట్ తీసుకున్నాను. మరి ఆ పొలిటికల్ కంటెంట్ ఏంటి అని చెప్పబోయే ముందు మన ఏపీలో పాలిటిక్స్ మాత్రం మామూలుగా లేవండి. ఒక్కొక్కళ్ళు డైలాగులు మామూలుగా చెప్పట్లేదు. అండ్ నాకు డౌట్ కూడా ఉంది, రాజకీయాలని సినిమాలుగా తీస్తున్నారు, ఓకే, సినిమా డైలాగుల్ని కూడా రాజకీయాలుగా వాడుతున్నారు. మరి ఆ డైలాగ్స్ ఏంటి, అసలు కంటెంట్ ఏంటి అనేది చెప్పాలి అంటే ఒక వీడియో తీసుకున్నా. ఇక్కడ చూస్తే స్క్రీన్లో మనకి చంద్రబాబు నాయుడు గారు కనిపిస్తారు. సో ఆ వీడియో ఏంటి అంటే, ఫస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు మేము స్లీవ్స్ మడతెడతాము అని చెప్పేసి అంటారనమాట. ఆ తర్వాత చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి మీరు చొక్కాలు మడత పెడితే మా టీడీపీ నేతలు అలాగే జన సైనికులు కుర్చీలు మడతెడతారు అని చెప్పేసి ఒక డైలాగ్ వదిలారనమాట. సో ఒకళ్ళ మీద ఒకళ్ళు పంచులు, పొలిటికల్ పంచులు కావు అవి, సినిమా పంచులే రాజకీయాల్లో రాజకీయ సభల్లో వాడుతున్నారు. మరి దీన్ని ఈ వీరు చెప్పడం డైలాగ్స్ ఒక ఎత్తు అయితే, దీన్ని ట్రోల్ చేసే వాళ్ళు, మీమ్స్ చేసే వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి దండం. వాళ్ళు ఒక్కొక్క బయటని తీసుకొని ఆ బ్యాక్గ్రౌండ్ సౌండ్ పెట్టి ఏమన్నా ఎడిట్ చేస్తారు. మరి వాళ్ళు ఎడిట్ చేసిన ఆ వీడియోకి ఈ కామెంట్స్ పెట్టే వాళ్ళు ఇంకా క్రేజీగా కామెంట్స్ పెడతారనమాట. మరి ఆ క్రేజీ కామెంట్స్ ఏంటి, మరి ఆ పొలిటికల్ వీడియోని నేను ఎలా ఎలానో ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి ఆ వీడియోని చూసి మన ఆడియన్స్ అలాగే కామెంట్స్ పెట్టే వాళ్ళు ఏం కామెంట్ చేశారనేది చదువుదాం. ఫస్ట్ కామెంట్ చూసుకుంటే, ఎలక్షన్స్ రాంగ్ అంట, బిగ్ బాస్ మండే నామినేషన్ అంట, నామినేషన్స్ అంట. అంటే ఎలక్షన్స్ని బిగ్ బాస్ నామినేషన్స్ని కంపేర్ చేశారా? ఆ వీడియో కూడా అట్లానే ఉందిలేండి, ఎందుకంటే ఒకరి మీద ఒకళ్ళు తిట్టుకునేటట్టే ఉంది. బిగ్ బాస్ నామినేషన్స్ కూడా మండే వస్తే చాలు ఎప్పుడెప్పుడు వస్తుందా ఎప్పుడెప్పుడు వస్తుందా అన్నట్టు వెయిట్ చేస్తారు కదా. అట్లా వీళ్ళు తిట్టుకోవడాలు కూడా రోజు రోజుకి ఏమేమి మాట్లాడుకుంటారా, ఏమేమి సెటైర్లు వేసుకుంటారా అనే విధంగానే ఉంది. ఇంకో comment, six people live for this షోనా. ఓ ఈడ లైవ్ చంద్రబాబు నాయుడు గారు మాట్లాడే లైవ్ సిక్స్ పీపుల్ ఉన్నారంట. అబ్బా, అన్నీ అంత డీప్గా అబ్జర్వ్ చేస్తున్నావా బ్రో నువ్వు? చంద్రబాబు గారు బోల్తే ఏం బోల్తేరా చంద్రబాబు నాయుడు గారు, ఆ కుర్చీలో మడతెడతా అంటున్నారు, అంతకుమించి ఇంకేం మడతెడతా అనట్లే. మరి ఎలక్షన్స్ తర్వాత ఇంకేం మడతెడతారో చూడాలి. ఈడేదో పెట్టాడు, గెలిచాక స్టేట్ని మడత పెట్టకుండా ఉంటే చాలు. ఇది మాత్రం నిజం. వాళ్ళు ఏమన్నా మడత పెట్టుకోండి మనకు సంబంధం లేదు, కానీ మన స్టేట్ని మన ప్రజల్ని జాగ్రత్తగా చూసుకుంటే చాలు. Me with seventeen years enjoying the scenario. అరే పదిహేడు సంవత్సరాలు అంటున్నావు, చదువుకోవచ్చు కదరా, దాన్ని చూసి ఎంజాయ్ చేస్తావేంద్రా? ఇప్పటికే మన ఏపీలో ఎడ్యుకేషన్ ఏమవుతుందో ఎటుపోతుందో తెలియట్లేదు. సెవెంటీన్ ఇయర్స్ అంటున్నావు, చదువుకోవచ్చుగా, దీన్ని చూసి ఎంజాయ్ చేయడం ఎందుకు? ఎగ్జామ్స్ లేవా నీకు? ఎలక్షన్స్ అయ్యాక కెరీర్ పైన కాన్సన్ట్రేట్ చేద్దాం. ఓ ఇప్పుడే చెప్పా ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేట్ చెయ్యని, అప్పుడే వద్దంట, ఎలక్షన్స్ అయిన తర్వాతనే కెరీర్ పైన కాన్సన్ట్రేట్ చేస్తాడంట. అంటే మరి మన ap politics అంత క్రేజీగా ఉన్నాయి, అంత ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. మరి ఏం చేస్తాం, ఒకళ్ళ మీద ఒకళ్ళు మామూలుగా పంచులు కాదు. అందరూ కలిసి మమ్మల్ని ఇది కొంచెం సెన్సార్, నేను మాట్లాడను. ఏంది బ్రో బూతులు పెడతావు? నిజంగా ఏం ఫీల్ ఉంది మావా, ఎలక్షన్ అయ్యే వరకు ఫుల్ ఎంటర్టైన్మెంటే మనకి. అరే ప్రజల్ని ఎలా కాపాడాలి అని చెప్పేసి వాళ్ళు ఆలోచించట్లేదు. సినిమా మీ సినిమాల మీద డైలాగులు, సినిమాల డైలాగులు తీసి సభల్లో మాట్లాడడం, నువ్వు వచ్చేసి అవి ఎంజాయ్ చేయడం, ఎంటర్టైన్మెంట్ చేయడం. సినిమాలు లేవా మనకి ఎంజాయ్ ఎంటర్టైన్మెంట్ అవ్వడానికి? తెలంగాణ పాలిటిక్స్ ఎలక్షన్స్ హైప్ కాదు, A P elections hype pan India అంట. ఏమన్నా కంపేర్ చేసావు? నిజంగానే వీడియో అట్లనే ఉంది, పాన్ ఇండియా రేంజ్లోనే. నిజంగానే మీరు కామెంట్స్ పెట్టేట్టు ఫుల్ ఎంటర్టైన్మెంట్, ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఉంది. మరి ఇంట్రెస్టింగ్ వీళ్ళు మాట్లాడిన దానికి మనకి ఇంట్రెస్టింగ్గా ఉందా, లేదంటే వీళ్ళు ఎడిట్ చేశారు కదా ఈ మీమర్స్ ఎవరైతే ఉంటారో, ట్రాలర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మహిమ తెలియదు, కానీ గొప్ప క్రేజీగా ఎడిట్ చేశారబ్బా. జగన్ అన్న రెస్పెక్ట్ బటన్ అంట. ఈ కామెంట్ సెక్షన్లో ఇట్లా ఇట్లాంటి వాళ్ళు ఉంటారనమాట. ఏమన్నా అంటే కామెంట్ ఎందుకు పెడతారో తెలియదు కానీ అందులోని వ్యక్తిని మెన్షన్ చేసి జగన్ అన్న రెస్పెక్ట్ బటన్ అంటారు, లేదంటే పవన్ కళ్యాణ్ జై అంటారు, లేదంటే చంద్రబాబు నాయుడు గారు జై అంటారు. ఓకే, అది వాళ్ళ అభిమానం, మనం ఏం చెయ్యలేము. ఇంక ఇందులో సుడిగాలి సుధీర్ గారు తెలుసో లేదో అక్కడక్కడ అతనివి కూడా కనిపిస్తాయి. ప్రెసెంట్ కొంచెం క్రేజ్ తగ్గింది కాబట్టి కనిపించట్లేదు, కానీ అది ఆ వీడియోకి ఆ కామెంట్కి సంబంధమే ఉండదు కొన్నిసార్లు చూస్తే. అందరూ కలిసి మా జీవితాలు మడతెట్టాయండి, అట్లానే ఉన్నారు. మరి ఏం చేస్తారో చూడాలి, వాళ్ళు మడతెడతారో లేదంటే మనల్ని మడతెడతారో. పాన్ ఇండియా లెవెల్ హైప్ అంట. మా ఇంట్లో క్లాత్స్ ఉన్నాయి, అవి ఎవరు మడత పెడతారో వాళ్ళకే నా ఓటంట. మరి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన జగన్మోహన్ రెడ్డి గారు, మీకే ఈ కామెంట్ అనుకుంటా. మీరు మడత పెడతా మడత పెడతా అంటున్నారు కదా, చొక్కాలు చేయిలు మడత పెట్టడం ఆపేసి వాళ్ళ ఇంట్లో బట్టలు మడత పెట్టేయండి అంట, వాళ్ళకే ఓటంట. మరి చూసుకోండి. ఈడ ఇంకో కామెంట్ ఉంది, అన్ని సినిమాల పేర్లు పెట్టాడు, చూద్దాం. ఇంకో టూ మంత్స్ ఇవి చూసి, ఓ ఎలక్షన్స్ చూసి, మేలో కల్కి చూసి, ఆగస్ట్లో పుష్ప చూసి, సెప్టెంబర్లో ఓజీ చూసి, అక్టోబర్లో దేవరా చూసి, నవంబర్లో దివాళీ, డిసెంబర్లో క్రిస్మస్, అంతే ఈ ఇయర్ కూడా స్వాహ. తర్వాత కెరీర్ చూసుకుందాం ఇంకా. అంటే ఈ సంవత్సరం అంతా జీవితాన్ని అంతే, ఇంకా చదువు లాంటివి ఏం లేవు మనోళ్ళకి. మీ తెలంగాణ పాలిటిక్స్ ఫ్రిక్షనల్ రా, మా ap politics original రా. ఏమన్నా డైలాగ్ చెప్పావు, ఒరిజినల్ ఫ్రిక్షనల్ తెలియదు కానీ ఆ డైలాగ్స్ మొత్తం క్రేజీ ఉన్నాయి. మొత్తానికి సినిమా డైలాగులు పొలిటికల్లో వాడేస్తున్నారనమాట మన వాళ్ళు. మన వాళ్ళ వాడకం మామూలుగా ఉండదు ఒక్కసారి వాడితే మాత్రం. మహేష్ బాబు కాదంట, చంద్రబాబు ఫైర్ అంట. అంటే ఆ డైలాగ్ని ఆడ కనెక్ట్ చేశారు. అంటే మహేష్ బాబు డైలాగ్ బాగాలేదు కానీ చంద్రబాబు నాయుడు గారి డైలాగ్ మాత్రం మనోడికి నచ్చిందంట. I am జీవీవీఎస్ అంట. మరి ఈ కామెంట్స్ అయితే ఇంత క్రేజీ ఉన్నాయి. సో మరిన్ని మంచి కామెంట్స్తో, మరిన్ని మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ శాన్వి.